హాయ్ నమస్తే, నేను మీ Ramya. Welcome back to Jesvi cooking recipes. ఈరోజు నేను ఉగాది పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక చిన్న మామిడికాయ తీసుకోవాలండి. ఈ ఉగాది పచ్చడికి పింద మామిడికాయ వాడతారండి, పెద్దవి వాడరు. ఎందుకంటే ఇందులో వగరు ఉంటుంది. మనం వగరు కోసమే కదా ఉగాది పచ్చడిలో మామిడికాయ వాడతాము, అందుకే చిన్న మామిడికాయ తీసుకోవాలండి. తీసుకొని ఇలా పైన ఉన్న తొక్క మొత్తం తీసేసుకోవాలి. ఉంచినా పర్వాలేదు, నేను తీసేస్తున్నాను. ఈ ఉగాది పచ్చడి చాలా మంచిదండి హెల్త్కి. ఇందులో పులుపు, వగరు, చేదు, కారం, ఉప్పు, తీపి అన్నీ ఉంటాయి. ఇలా కట్ చేసుకొని మధ్యలో ఉన్న విత్తనాన్ని తీసేసుకోవాలి. తీసుకొని సన్నగా ఇలా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక పార్టు సగం ముక్కలు వేస్తున్నాను, సగమేమో తురుము వేస్తున్నానండి. కావాలంటే మొత్తం ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మిగతా పార్ట్ని కొంచెం తురుముకుందాం. ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో హాఫ్ కప్పు బెల్లం తురుముకుందాం. నేను ఆర్గానిక్ బెల్లం వాడుతున్నానండి, మీరు నార్మల్ బెల్లమైనా సరే వాడుకోవచ్చు. తురుముకొని పక్కన పెట్టుకుందాం. వేప పువ్వు ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకోవాలి. తీసుకొని వన్ కప్ కొత్త చింతపండు రసం వేసుకోవాలి. ఈ ఉగాది పచ్చడికి అన్నీ కొత్తవే వాడాలండి. ఒక కప్పు చింతపండు రసం వేసుకొని తర్వాత హాఫ్ కప్పు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు బెల్లం వేసుకోవాలి. తర్వాత వేప పువ్వు వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి.
ఇప్పుడు వన్ టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి కారం కోసం. ఇందులో వేయాల్సినవన్నీ వేసేసామండి. ఈ మామిడికాయ తురుము అనేది ఆప్షనల్. పులుపు, వగరు, చేదు, కారం, తీపి అన్నీ వేసేసామండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి బెల్లం కరిగేంత వరకు. అంతేనండి, రెడీ అయిపోయింది ఉగాది పచ్చడి. దీన్ని ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.